మీరు ఇందులో బాధపడటం ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. ఎందుకంటే సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త కొన్ని హద్దులు, కొన్ని నియమాలు పెట్టాడు. ఆ హద్దులకు నియమాలకు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరము ఒక ముస్లింకి ఎంతైనా ఉంది. దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞలను పాటించేవాడే నిజమైనటువంటి దాసుడు అనబడతాడు. దేవుడు పెట్టిన నియమ నిబంధనలకు కట్టుబడి ఉండేవాడే నిజమైనటువంటి విశ్వాసి అనబడతాడు. కావున మా ప్రియమైనటువంటి హిందూ సోదరులారా, మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీలో కూడా చాలా మంది శనివారం రోజున నీసు తినని వారు ఉన్నారు. మీలో కూడా సోమవారం రోజున నీసు తినని వారు ఉన్నారు. అయితే మీరు ఏ రోజైతే శని సోమవారాల్లో మీరు మాంసం ముట్టారో ఆ రోజున ఎంచక్కా మేము చికెన్ బిర్యానీ వండి రండి బాయ్ మా ఇంట్లో ఈ రోజు తినండి అని మిమ్మల్ని శనివారం రోజున సోమవారం రోజున పిలిస్తే తినటానికని మీరు తింటారా చెప్పండి? తింటారా? అప్పుడు మీరు తినలేదని మేము బాధపడితే అది సమంజసమేనా? దాన్ని తీసుకొని తినలేదని దుష్ప్రచారం చేస్తే అది సమంజసమేనా? అలాగే కార్తీక వారమంతా, ఆ నెలంతా కూడా, కార్తీక మాసమంతా కూడా మీరు మాంసాహారం ముట్టరు. అలాగే మీరు కొన్ని నెలలు కొన్ని వారాల్లో దీక్షలు చేస్తారు. ఆ దీక్షల సందర్భంగా కూడా మీరు మాంసం ముట్టరు. మరి ఆ సందర్భంలో మేము పిలిచి చికెన్లు మటన్లు వండి పెడితే మిమ్మల్ని ఆహ్వానిస్తే మీరు వచ్చి తింటారా చెప్పండి? తినరు. ఎందుకంటే మీకు కొన్ని నియమ నిబంధనలు, హద్దులు అనేవి మీ మత ప్రతిపాదిక పైన ఉన్నాయి. వాటిని దాటి మీరు రాలేరు. కావున అలాగే విశ్వసించిన ప్రజల కోసము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు, హద్దులు పెట్టాడు. ఏది హలాల్, ఏది హరాం, ఏది మంచి, ఏది చెడు అన్నటువంటి విషయాలు అల్లాహ్ మనకు కండిషన్లు అనేవి పెట్టాడు. కాబట్టి ఆ హద్దుల ప్రకారం నడుచుకోవలసినటువంటి బాధ్యత ఒక ముస్లిం పైన ఉంది. అల్లాహ్ పెట్టినటువంటి ఆ హద్దులను దాటి ఏ ముస్లిం కూడా రాలేడు. నా హిందూ సోదరులారా, ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి.